సంధ్య థియేటర్ ఘటనలో గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తేజ్ శ్రీతేజ్ను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పరామర్శించారు ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ శ్రీతేజ్కు మెరుగైన వైద్యం అందిస్తున్నామని కిమ్స్ వైద్యులు చెప్పారు శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను రేవతి ఆత్మకు శాంతి చేకూరాలి ఆ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలి సినిమా వాళ్ళను భయపెట్టి సీఎం రేవంత్ మంచి చేసుకోకూడదు ఈ ఘటనను ప్రభుత్వం రాజకీయం చేస్తుంది గురుకులాల్లో మృతి చెందిన పిల్లలు కుటుంబ సభ్యులను సీఎం రేవంత్ ఇంతవరకు పరామర్శించలేదు ఓ సర్పంచ్ ఆత్మహత్యకు కారకుడైన సీఎం సోదరుడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు చట్టం అనేది అందరికీ సమానంగా ఉండాలి శ్రీ ను పరామర్శించిన వారిలో కెపి వివేకానంద బండారు లక్ష్మారెడ్డి ఎర్రబెల్లి దయాకర్ రావు శ్రీనివాస్ గౌడ్ నవీన్ కుమార్ తో పాటు పలువురు నాయకులు ఉన్నారు రేవతి గారి గురికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ శ్రీతేజ్ తొందరగా బాగై నయం కావాలని ఆ భగవంతుని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ప్రార్థిస్తుంది సీఎంతో ఫిల్స్ సరే ఇది రాజకీయాలు మాట్లాడే సందర్భంగా కావచ్చు అందరికీ తెలుసు ఏం జరుగుతుంది అనేది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు గమనిస్తున్నారు ఏం జరిగినా రాష్ట్రానికి మంచి జరగాలి భయభ్రాంతులతో కాదు ప్రేమ అభిమానాల మంచి జరగాలి ఏదైనా రాష్ట్రం మంచి కోసం ఆలోచించాలన్నారు బలవంతంగానో భయభ్రాంతుల మధ్య కాకుండా ప్రేమ అభిమానాలతో మంచితనంతో మంచి జరగాలని కోరుకుంటాం సరే ఇప్పుడు ఎందుకంటే మేము వచ్చింది ఆసుపత్రి ఇక్కడ మేము రాజకీయాలు మాట్లాడడం ఒక అంత సరైన సందర్భం కాదు ఈ ఓన్లీ ప్రే ద గాడ్ తొందరగా బయటకు రావాలని ప్రతిపక్షాలేకీయం చేస్తున్నాయని పార్టీ సరే నువ్వు రాజకీయాలు మాట్లాడాలంటే నువ్వు పదే పదే క్వశ్చన్లు రాజకీయమైన పక్షాలు ఎంతో ప్రతిపక్షాలు రాజకీయం చేస్తుందా ప్రభుత్వం రాజకీయం చేస్తుందా అందరికీ తెలుసు కదా నేను ఒక మాట అడుగుతున్నా పని సార్ పన్నెండు రోజుల తర్వాత కదా ముఖ్యమంత్రి స్పందించింది యాక్సిడెంట్ జరిగిన తర్వాత శ్రీతేజును ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు ఒక మంత్రి గారు వచ్చేందుకు పరామర్శించలేదు పన్నెండు రోజుల తర్వాత అసెంబ్లీ వేదికగా నువ్వు మాట్లాడి అప్పుడు కదా నువ్వు స్పందించలేదు మరి పన్నెండు రోజులు ఎందుకు స్పందించలేదు ఆ పన్నెండు రోజులు ఏమైంది ఇంకోటి శ్రీ ఎంత ముఖ్యమో రాష్ట్రంలో ప్రతి పౌరులు కూడా అంతే ముఖ్యం కదా గురుకులాల్లో యాభై మంది విద్యార్థులు చనిపోతే ఒక్క మంత్రి పోయి పరామర్శించలే దానికి మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా ఒకరోజు పరామర్శించలేదు ఎదురు వెళ్ళలేదు ముఖ్యమంత్రి గారు మరి